Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మలక్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో డాన్ హై స్కూల్లో తెలంగాణా గ్రీన్ క్రాస్ సొసైటీ ప్రెసిడెంట్ ఖాజా సయ్యదుద్దీన్ వారి ఆధ్వర్యంలో క్రైమ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సౌత్ ఈస్ట్ జోన్ మహిళా పోలీస్ స్టేషన్ ఎస్ఐ స్వప్న మరియు ఎస్ఐ మౌనిక హాజరై స్కూల్ విద్యార్థులకి ఈ మధ్య కాలంలో జరిగే క్రైమ్ల గురించి అవగాహన కల్పించారు. వారితో పాటు ఆరిఫ్ అరబ్, మెడికల్ కౌన్సిలర్ ఎస్కే ఖాసర్, బహదూర్పురా చైర్మన్ ఇఫ్తెఖర్ హుసేన్, పాకో ఇంటర్నేషనల్ కోచ్ మరియు డాన్ స్కూల్ ప్రిన్సిపల్ ఖుర్రం పాల్గొన్నారు.
Instagram, Facebook, WhatsApp, WhatsApp chat, social media पूरा యూజ్ करते? ఓకే. సోషల్ మీడియాని ఫ్రెండ్స్తో చాటింగ్, వీడియోస్ చూడటం, యూట్యూబ్ చూడటం ఓకే, అక్కడ వరకు ఓకే. నా పేరు స్వప్న అండి. సబ్ ఇన్స్పెక్టర్గా ఉమెన్ పోలీస్ స్టేషన్ సైదాబాద్లో వర్క్ చేస్తున్నాను. నాతో పాటు ఈరోజు మౌనిక ఎస్ఐ ఇక్కడ డాన్ హై స్కూల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మేము వచ్చేసరికి అందరు కూడా సీట్లో కూర్చొని ఉన్నారు, పిల్లలు కూడా ఉన్నారు. మేము ఈరోజు ఇక్కడికి వచ్చిన పర్పస్ ఏంటంటే, ఇప్పుడు మనకి సమాజంలో ఉన్న క్రైమ్, మెయిన్ సైబర్ క్రైమ్స్ గురించి చాలామంది లాస్ అవుతున్నారు. అందుకు పిల్లలకి, పెద్దలకి వాళ్ళకి అవేర్నెస్ కల్పించాలి. ఇంకా మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి ఇప్పుడు చాలా చూసుకుంటే చిన్న చిన్న ఏజ్లోనే పోక్సో కేసెస్కి చాలా చిన్న పిల్లలు గురవుతున్నారు. వాళ్ళకు కూడా మనము ఏ విధంగా అంటే ఒక గొప్ప మార్పు అనేది మన ఇంటి ఫ్యా మన మనతోటే రావాలి, మన ఇంటి నుంచే స్టార్ట్ అవ్వాలి. అంటే మన పిల్లలకి కావట్లేదు కదా, మనం ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనేది కాకుండా మన తోటి మన ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, మన ఇంటి పక్కన కానీ మనం ఏదన్నా అన్యాయం జరుగుతున్నప్పుడు చూసి పోలీసు వాళ్ళకి ఇవ్వాలని మేము ఇక్కడ చెప్పాము. కొద్దిమంది పిల్లలు కానీ పెద్దలు కానీ వాళ్ళు ఏంటంటే ఒకవేళ వాళ్ళ గురించి మేము ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే మా మీదకి ఎక్కడ వస్తుంది, లేదంటే మమ్మల్ని ఏం చేస్తారు ఏంటంటే చాలామంది భయపడుతున్నారు. వాళ్ళ వాళ్ళందరికీ కూడా అలాంటి భయం అవసరం లేదండి. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ డీటెయిల్స్ చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంటాయి. ఇంకా పిల్లలకి బ్యాడ్ టచ్, గుడ్ టచ్ గురించి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ కనుక ఏమన్నా మగపిల్లలు కానీ లేదా ఆడపిల్లలు కానీ వాళ్ళకి ఎటువంటిది అన్ఈజీగా టచ్ కానీ ఏదన్నా జరిగినప్పుడు, లేకపోతే ఇంకా పేరెంట్స్కి చెప్పడం లేదా టీచర్స్కి చెప్పడం లేదా వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేయటము అలాంటివి చేయాలని చెప్పాము. సైబర్ క్రైమ్స్ కూడా ఇంకా మనకి తెలియని లింక్ను ఓపెన్ చేయొద్దు, ఆన్లైన్ బెట్టింగ్, ఇంకా మనకి ఏదన్నా ఓటీపీస్ చెప్పమని వాళ్ళు డిజిటల్ అరెస్ట్ గురించి మనకి ఇట్లా కాల్స్ వస్తాయి. అలాంటిది ఏమన్నా మనము అందులో ఇరుక్కున్నప్పుడు వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయమని ఈరోజు మేము ఇక్కడ చెప్పడం జరిగింది. ఇంకా ఇదే కాదు, మన ఏరియాలో ఇంకా చాలామంది టీనేజ్ ఖరాబ్ అవుతున్నారు, గంజాయి అని లేదా డ్రగ్స్ ఇట్లా మనకి తెలియకుండా దానికి బానిస అయిపోయి లేనిపోని పెద్ద పెద్ద క్రైమ్స్ చేయడానికి చాలా ఇది చేస్తున్నారు. కాబట్టి అట్లాంటిది ఏమైనా ఇన్ఫర్మేషన్ కూడా మా పోలీస్ వాళ్ళకి మీరు అందించ అందించవచ్చు. ఇంకా ట్రాఫిక్ రూల్స్ కూడా చిన్నపిల్లలకి, మైనర్ పిల్లలకి బండ్లు కానీ ఇట్లాంటివి ఏమి ఇవ్వద్దు. ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించాలి, ట్రాఫిక్ రూల్స్ బన్ అన్నీ పాటించాలి. ఇంకా మన వంతు మనం సమాజానికి హెల్ప్ చేస్తే మన సమాజంలో మార్పు అనేది మనతోటే స్టార్ట్ అవుతుంది. ఇంకా మీరు ఇంకా ఇలాంటివి కాకుండా పబ్లిక్లో కానీ ఎటువంటి క్రైమ్స్ జరిగినా మాకు పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఇంతకుముందు ఉన్న పోలీసు విధానం ఉన్నది వేరు, ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్. మేము ఎటువంటిది ఇచ్చినా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాకోకుండా మేము చూసుకుంటాము. Thanks.
సమాజం అంటే వేరే కాదు, సమాజం అంటే మనమే.